ప్రస్తుతం మనం చూసుకుంటే పులివాగు దగ్గర ఉన్నాం. దీన్ని పులివాగు అంటారు. బుడమేరుకి నీళ్లు రావడానికి ఇది కూడా ఒక వాగు. కొండల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటే వర్షాలు పడినప్పుడు ఈ వాటర్ అనేవి బుడమేరులోకి కలుస్తూ ఉంటాయి. ఇక్కడ మనం ప్రస్తుతం చూసుకుంటే ముత్యాలపాడు బుడమేరు దగ్గర ఉన్నాము. లాస్ట్ సంవత్సరం ఇక్కడే వరదలు కూడా వచ్చాయి. ఇక్కడ ప్రస్తుతానికి చూసుకుంటే వరద నీటి గురించి బోర్డు కూడా మనకి పెట్టడం జరుగుతుంది. గండి కూడా కొట్టారు ఈ బ్రిడ్జ్ దగ్గర. జనాలు వెళ్ళొద్దని బోర్డు కూడా మనకి పెట్టడం కనిపిస్తుంది ఇక్కడ మనం చూసుకుంటుంటే.
గత సంవత్సరం బండి పడింది.
గత ఇప్పుడు మనం బుడమేరు కాలువ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
బుడమేరు కాలువ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అంతేనా?
మీ పేరేంటండి?
వెంకటేశ్వరరావు.
ఆ, ఏ ఊరు సార్ మీది?
ఈ ఊరు వెళ్ళలేరు.
ఎలగలేరా? ఆ రోజు పోయిన సంవత్సరం ఆ, సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు బొ- బొ- బుడమేరు అయితే ఇక్కడికి వచ్చింది. పక్కంటే రెగ్యులేటర్ అది ఉంది.
ఉంది.
ఆ, అప్పుడు జరిగిన పరిస్థితి ఏంటో కొద్దిగా చెప్తారా?
అసలు ఫుల్గా వచ్చింది బుడమేరు.
ఉమ్.
ఫుల్గా వచ్చి ఎక్కడ కట్టలు దిగిపోతే తెలియదు.
ఉమ్.
అంత డేట్ నైట్ కూడా కాపలా కాసాం. బాగా ఎక్కువ వాటర్ ఫుల్గా ఎక్కువ ఎక్కువ అయిపోయింది. ఆ రెగ్యులేటర్ లేపాక కొంచెం తగ్గింది.
ఉమ్.
అది
అంటే ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చింది? ఇప్పుడు మాత్రం చూసినట్టయితే అక్కడ బొ- బుడమేరు చూసినట్టు ఎక్కడో లోపల ఉంది. మొ- మొన్న ఎక్కడ దాకా వచ్చింది?
మొన్నది అక్కడ అక్కడ దాకా వచ్చింది.
ఎక్కడ దాకా వచ్చింది? ప- పై దాకా వచ్చింది.
అక్కడ దాకా వచ్చింది. ఆ పై దాకా వచ్చింది. కట్ట పై దాకా వచ్చింది.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు కనుక ఆ రోజు కనుక గేట్లు ఎత్తకపోతే పరిస్థితి ఏంటి?
గేట్లు ఎత్తపోతే వెళ్ళలేరు, ఖాళీ వెళ్ళిపోయేదండి.
ఆ.
ఆ సమస్య లేదు.
ఆ. అంటే అర్ధరాత్రులు వచ్చే మొ- మొత్తం.
అర్ధరాత్రి బాగా పన్నెండు దాటే వచ్చింది.
ఆ. ఉమ్. అంటే బ- గేట్లు ఎత్తకపోతే చాలా ప్రాణ నష్టం కూడా జరిగింది.
పన్నెండు దాట చా మా అసలు వెళ్ళలేరులో మనుషులు ఉండేవాడు కాదు.
ఉమ్.
కంపల్సరీ అది.
ఉమ్.
అది
ప్రాణ నష్టం మాత్రం ఎక్కువ జరిగేది.
ఎక్కువ జరిగేది.
ఉమ్.
నూట తొంభై పైసలు జరిగేది.
ఉమ్.
ఒక పది పైసలు మాత్రం ఉండేది.
ఆ- ఆ రోజు మీ పరిస్థితి ఏంటి? ఎట్లా ఉన్నారు?
మా పరిస్థితి ఏంటి, తెల్లవారులు కట్టలుగా కాపలా కాసుకోవడమే, ఎక్కడ తగ్గుద్దని ఊరు మొత్తం.
ఉమ్. మొత్తం ఊరు మొత్తం. ఉమ్.
సార్ మీ మీ- మీరు చెప్పండి సార్, మీ మీ పేరేంటి?
సానం శ్రీనివాసరావు.
మీ పేరు చెప్పండి సార్.
ఆ?
సానం శ్రీనివాసరావు.
ఉమ్.
ఆ రోజు ఏం జరిగింది ఏంటండి?
నైటు ఐదింటికి నుంచి మొదలేసింది, వచ్చేస్తుంది వాగు.
ఉమ్. ఉమ్.
చూసా జనం
ఉమ్.
బాగా తొమ్మిది అయ్యారికి ఫుల్ అయిపోయింది.
ఉమ్.
ఉమ్.
ఫుల్ అయిపోయిన తర్వాత నైట్ కట్ట మీద లైట్లు బ్యాటరీ లైట్లు తీసుకుని కాపలా కాశారు.
ఉమ్.
ఉమ్.
తిన్నగా కటికూరుపాలెం కాడ మెయిన్ రోడ్డు నుంచి చూడు,
ఉమ్.
ఉమ్.
మెయిన్ రోడ్డుకి ఎక్కింది వరద.
ఉమ్.
ఉమ్.
చివంటూరు కాడ నుంచి
ఉమ్.
ఉమ్.
మొత్తం పట్టేసి శాంతినగరం మీద దిగిపోయింది.
ఉమ్.
ఉమ్.
ఇక్కడ పుల్లా కట్ట అని ఉంది, పుల్లా కట్ట బద్దలవటం
ఉమ్.
ఉమ్.
పినపాక దండుకొని వెళ్ళిపోయింది.
ఉమ్.
వెళ్ళిపోయి శాంతినగరం దగ్గర దిగిపోయింది.
ఇప్పుడు మళ్ళీ వరదలు వస్తున్నాయి అంటారు, ఇప్పుడు వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారు మీ యొక్క నా- అను- అనుభవాన్ని బట్టి?
ఏమో చెప్పలేం చెప్పలేం.
అంటే ఇప్పుడు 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 కనుక చూసినట్లయితే ప- ప- పులివాగు ఇప్పుడు ఇప్పుడు బుడమేరు కాలువ అనేది ఇదిగా ఉంది, ఇది ఎట్లా ఉంది? బాగానే ఉందా ఇప్పుడు?
అయితే ఈ కట్ట ఇంకా ఈ ఎత్తు లాగాలండి.
ఇంకా ఆ, ఆ.
ఈ ఎత్తులు ఎత్తే అప్పుడు వాళ్ళకి
అంటే మొ- మొ- అంటే ఇక్కడ ఒడ్డు మొత్తానికి త- తన్నేసింది అన్నమాట. అంటే ఇక్కడ ఉన్న చె- చెట్టు వరకు మొత్తం త- త- తన్నేసిందండి.
అసలు ఇంత గ్యాపే, ఆ గ్యాప్ లేకపోతే ఈ జనం నైట్ తిరగకపోతే మొత్తం బుడివేటేళ్ళు కలిసిపోయేవాళ్ళు.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
అది
ఉమ్. సరే సరే సరే. మేము- ఆ, మీ- మీ- మీ పేరండి? మీ- అది మీరు ఎక్కడ ఉంటారు?
మాది అల్లరే శ్రీనివాసరావు, సానం శ్రీనివాసరావు.
ఉమ్.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు దాదాపు విజయవాడకి వరదలు వచ్చి దాదాపు విజయవాడ మొత్తం మునిగిపోయింది. విజయవాడ, సింగ్నగర్ ఆ పరిసర ప్రాంతాల్లో వరదలు వచ్చి మొత్తం మునిగిపోయిన విషయం తెలిసిందే. అప్పుడు ఆ టైంలో ఇది ఏదైతే ప్రధాన కారణమైందో, ఆ వరదలకు ముంపు ప్రధాన కారణమైందో ఆ యొక్క ఆ ప్లేస్ను అంటే బుడమేరు రెగ్యులేటర్ దగ్గర మనం ఉన్నాము. మనం ఏమైనా చూసినట్టయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఎనిమిదో తారీఖు నాడు దాదాపు పదిహేను అడుగులు ఎత్తుపాటు వచ్చినట్టు మనకి తెలుస్తూ ఉంది. అక్కడ చూసినట్టయితే అంటే దాదాపు ఇదంతా మా కొట్టుపోయే పరిస్థితి వచ్చింది ఇక్కడ. అంటే ఇక్కడ అది కనుక ఎత్తపోతే దాదాపు వెలగలేరు అనే గ్రామం దాదాపుగా మునిగిపోయేది. అర్ధరాత్రులు ఇళ్ల మీద పడి చాలా ప్రాణ నష్టం జరిగేదని మాత్రం అని మాత్రం చెప్తున్నారు ఇక్కడ ఇక్కడ స్థానికులు. అది ఆ రెగ్యులేటర్ గే ఆ గేట్ల ఎత్తడం వల్లనే దాదాపుగా విజయవాడ అనేది కొంతవరకు మునిగి తక్కువ ప్రాణ నష్టంతో బయటపడింది. మనం కనుక చూసినట్టయితే ఇప్పుడు ఇప్పుడు దాదాపు విజయవాడలో కూడా మళ్ళీ వరదలు వస్తాయని అనే అనే పరిస్థితి మళ్ళీ నెలకొంది. సింగనగరం ఆ పరిస్థితి, భవానీపురం ఆ పరిసర ప్రాంతాల్లో అదే అదే భయాందోళనతో ప్రజలందరూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ మొత్తం కనుక చూసినట్టయితే ఇక్కడ చూశారు కదా, దాదాపు ఏం లేదు, వాటర్ ఎక్కడో అడు అడుగంటుంది. ఇక్కడ ఇక్కడ మొత్తం అడుగంటుంది వాటర్ చూడొచ్చు. ఇక్కడ రెగ్యులేటర్ ఇవన్నీ మొత్తం చూడొచ్చు మనం, అడుగంటుంది. ఎటువంటి ఎటువంటి పరిస్థితి ఎటువంటి వరదలు వచ్చే పరిస్థితి లేదని మాత్రం చెప్తున్నారు. అదేవిధంగా తొమ్మిదిన్నర అడుగులు వస్తే ఇక్కడ ఎత్తాలని చెప్పేసి ఉంది. ఇక్కడ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తొమ్మిదిన్నర అడుగులు ఇక్కడ ఉంది మనకి మీటర్ అది ఉంది అక్కడ మీటర్. తొమ్మిదిన్నర అడుగులు వస్తే ఇచ్చేయాలి. కానీ ఇక్కడ గతంలో రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా పదిహేను అడుగుల పాటు వచ్చిందని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మొత్తం ఇక్కడ ఇక్కడ ఒకవేళ కనుక వరద వచ్చినా కానీ ముందు దాదాపుగా ఇటు ఇటువైపు నుంచి కృష్ణానదికి వెళ్ళే అవకాశం మాత్రం మొత్తం టోటల్గా ఉంది. బుడమేరు డైవర్షన్ కాలం అంటారు. ఇక్కడ ఉన్న వరద నీటి మొత్తం అటు అటువైపు వెళుతుంది. అయితే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతానికి బుడమేరుకు వరద వచ్చే ప్రమాదం లేదు. కృష్ణా కలెక్టర్ గారు కూడా అదే మాట చెప్పారు. ఒకవేళ కనుక అటువంటి భయ భయాందోళన మీకేం వద్దు, వచ్చే పరిస్థితి ఒక ఇరవై నాలుగు గంటల ముందు ముందు చెప్తామని చెప్పేసి అంటున్నారు. కనీసం ఇప్పుడు ఎట్టి పరిస్థితులు కొద్దిగా కూడా వాటర్ లేదు. ఇటువైపు బుడమేరకు వచ్చే పరిస్థితి ఏమీ ఏం లేదు. గత నాలుగు రోజుల క్రితం అయితే మాత్రం కొద్దిగా వాటర్ మాత్రం వదిలారు, ఇప్పుడు ఏం లేదు. చూడొచ్చు మీరు. ఇటు నుంచే ఇటు నుంచే మన బుడమేరకు వాటర్కి వదులుతారు. ఇప్పుడు కొద్ది గొప్ప వాటర్ వచ్చినా మొత్తం అటువైపు వెళుతుంది, కృష్ణానదిలోకి వెళ్ళిపోతుంది. పూర్తిగా ఏం లేదు. చూ చూశారు కదా మీరు.
చూపిస్తామండి దీన్ని, దాన్ని బుడమేరు రెండు చూపిస్తాం. ఆజేవాకే ఇదే కనుక మనం చూసినట్టయితే గత సంవత్సరం ఆ బుడమేరు వరదలు వచ్చినప్పుడు కనుక చూసినట్టయితే ఈ రోడ్డు అనేది దాదాపుగా కా కాలు తీసి కాలు వేయలేని పరిస్థితిలో మాత్రం ఉండేది. ఇప్పుడు చూస్తే చక్కగా మంచి రోడ్డు వేశారు, చక్కగా బాగుంది. మనుషులు కూడా, మేము కూడా దాదాపుగా మా మా టీంతో వచ్చి, అప్పుడు నేను వైల్డ్ వుల్ఫ్ అనే ఛానల్లో పనిచేస్తున్నాను, మా టీంతో వచ్చాము. ఆ టీంతో వచ్చినప్పుడు అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి మాత్రం అప్పుడు నెలకొంది. అంటే మా మనుషులు కూడా దాదాపు నడవలేకపోయాం. కాలు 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 ఎదరకేస్తే మొత్తం చర్రమని జారి జారిపోయే వాళ్ళం మేము. అట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు చక్కగా బళ్ళు కూడా వెళుతున్నాయి ఇక్కడ. ఇదే బుడమేరు డైవర్షన్ కాలువ, ఇటు నుంచే కృష్ణానదిలో కలుస్తూ ఉంటుంది. ఎదరే కట్ట దిగింది. దాదాపు మూడు చోట్ల గండ్లు పడినాయి. అక్కడ అక్కడ కూడా వెళదాం మనం. ఇక్కడ ఇదే ఏరియాలో దాదాపుగా గతంలో కనుక చూసినట్టయితే కట్ట దిగింది. కౌలూరు ఆ ప్రాంతంలో కట్ట దిగింది. కనీసం ఆనవాళ్ళు కూడా లేదు. ఎక్కడ మనం ఎక్కడ కట్ట దిగింది అన్న విషయం తెలుసుకోవడానికి కూడా దాదాపుగా ఆనవాళ్ళు అయితే లేదు. ఇక్కడే ఇదే ప్రాంతంలో దిగింది కట్ట. మొత్తం పూర్తి చేశారు, చక్కగా కట్ట కట్టేశారు. అదిగో ఆ క ఆ కనబడుతుందే కౌలూరు బ్రిడ్జ్. ఇది ఊరు. ఇది ఇక్కడే ఇక్కడే మకాం వేశారు మినిస్టర్లు కానీ వీళ్ళందరూ వచ్చి ఇక్కడే మకాం వేశారు. మకాం వేసి ఇక్కడ ఉన్న గండ్లు పూడ్చడం జరిగింది గత సంవత్సరం.
ప్రస్తుతం మనం చూసుకుంటే బుడమేరు డైవర్షన్ కాలువ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈ వరద నీటి అనేది విజయవాడలోకి వెళ్ళకోకుండా కృష్ణానదిలోకి వెళ్ళేటట్టుగా డిజైన్ చేశారు. పోయిన సంవత్సరం మనకి ఇక్కడే గండ్లు గండ్లు పడడం కూడా జరిగింది. మనము మన మంత్రులు వీళ్ళందరూ కూడా వచ్చి రేయింపగలు ఇక్కడ కష్టపడి దీన్ని పూడ్చడం అనేది జరిగింది.